ఈరోజు బంగారపాలెం మండలం మోగిలి విలేజ్ మోగిలి ఘాట్ పక్కన ఒక ఆర్టీసీ బస్ తిరుమల నుంచి బెంగళూరు యాక్సిడెంట్ జరిగింది సో ఈ యాక్సిడెంట్లో ఒక బస్ రెండు లారీస్ ఒక మోటార్ సైకిల్ ఇన్వ లా అయిన వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ముప్పై మూడు పేషెంట్స్ మనం హాస్పిటల్స్ షిఫ్ట్ చేసేసాము ఈ ముప్పై మూడు హాస్పిటల్ పేషెంట్స్లో ఇరవై ఐదు పేషెంట్స్ స్టేబుల్గానే ఉన్నారు ఈ ఇరవై ఐదు పేషెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఏరియా హాస్పిటల్ మీరు ట్రీట్మెంట్ చేస్తున్నారు అందరూ ఇరవై ఐదు పేషెంట్స్ అవుట్ టు స్టేబులైజ్ చేస్తున్నారు అఫ్సర్ ఉంటే హైయర్ సెకర్స్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది మిగతా ముప్పై మూడులో ఇరవై ఐదు ఎక్కడ ఉన్నారు ఎనిమిది పేషెంట్స్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేశారు అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది ఏడు మరణం ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశాము ఈ ఏడు డెడ్ బాడీస్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపడం జరిగింది ఇంకా సైట్ క్లియర్ చేస్తున్నాము సో ఇది ఇప్పుడు వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముప్పై మూడు పేషెంట్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు ట్రీట్మెంట్ జరుగుతుంది అండ్ ఏడు పేషెంట్స్ ఏడు మంది సార్ సార్